ఈరోజు వంకాయ చిక్కుడుకాయ కూర చేస్తున్నానండి. ఈ వంకాయలు చిక్కుడుకాయలు ఇలా తరుక్కుని ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టకూడదు, బాగా చిమిడిపోతుంది. అందుకని బయటే ఉడకబెట్టుకోవాలి. ఈ పాటి చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. చిక్కుడుకాయ ఉడికిపోయిందండి, వంకాయ చిక్కుడుకాయ. ఓ 3 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క మిక్సీ చేసుకోవాలండి. కరివేపాకు, ఇగో చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఇలా పోపు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కొద్ది జీలకర్ర పోపు వేయించుకోవాలండి. అల్లం పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకోవాలి. పోపు వేగాక తగినంత ఉప్పు వేసుకున్నాను. చింతపండు పులుసు వేసేసాను. ఇష్టమైన వాళ్ళు వేసి వేయనట్టు ఒక్క పిసరు తీపి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ వంకాయ చిక్కుడుకాయ కూర అల్లం పచ్చిమిర్చి ఘాటుతో చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను.